నమస్తే. దేశమంతా పండుగ సంబరాలలో మునిగిన వేళ క్రిస్మస్ శుభాకాంక్షలు మూటగట్టుకొని మరోసారి మీ ముందుకొచ్చాను. ఎప్పటిలాగే నన్ను ఆదరించండి. నా వీడియోలను 10 మందితో పంచుకోండి.
ప్రపంచంలో అతిపెద్ద మతం క్రైస్తవం. ప్రపంచంలో రెండవ అతిపెద్ద మతం మహమ్మదీయం. ప్రపంచంలో అతి ప్రాచీన మతం హిందూ మతం. కానీ ఈ మూడు మతాల వారు కలిసిమెలిసి జీవించే దేశం మాత్రం భారతదేశం. ఇవేగాక ఇంకొన్ని ప్రసిద్ధ మతాలు కూడా మన దేశంలో మనుగడలో ఉన్నాయి. ఈ మతాలన్నీ మన ముందు కొన్ని పండగలనుంచాయి. ఇవిగాక కొన్ని జాతీయ పర్వదినాలు కూడా చేరి అత్యధిక పండుగలు జరుపుకునే దేశంగా భరతావని మారిపోయింది. ఆ పండుగలలో క్రైస్తవులు జరుపుకునే అతిపెద్ద పండుగ క్రిస్మస్ గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోను చూస్తున్న వారు ఒక్క క్షణం దీనిని స్టాప్ మోడ్లో ఉంచి ఈరోజు తేదీని గుర్తు చేసుకోండి. అంటే తేదీ, నెల, సంవత్సరం ఇలా మొత్తం అన్నమాట. గుర్తు చేసుకున్నారా? ఇప్పుడు మీరు ఏ సంవత్సరంలో, ఏ నెలలో, ఏ తేదీని ఈ వీడియో చూస్తున్నారో ప్రభువైన యేసు పుట్టుక అన్ని రోజుల క్రిందట జరిగింది అని అర్థం చేసుకోండి. ఇప్పుడు వీడియోను కంటిన్యూ చేయండి. యేసుకు తరువాత కాలాన్ని క్రీస్తు శకం, యేసు కంటే ముందు కాలాన్ని క్రీస్తు పూర్వం అంటారని మనకు తెలుసు. దీనిని క్రీస, క్రీపు అంటుంటారు కదా. మన భారతదేశంలో శాలివాహన శకం వంటి కాలమానాలు ఎన్నున్నా క్రీస్తు శకం మాత్రమే అత్యధికంగా ఆదరింపబడింది. క్రీస్తు కాలానికి సంబంధించి కొన్ని భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ డిసెంబర్ 25 మాత్రం ప్రభువు పుట్టినరోజు అని క్రిస్మస్ను అత్యంత ఆనందంగా, వైభవంగా జరుపుకుంటారు. ఈ క్రిస్మస్ ప్రాధాన్యతను గురించి ప్రధానోపాధ్యాయులుగా పదవీ విరమణ చేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ప్రభుదాసు గారి మాటల్లో విందాం.
క్రిస్మస్ అనగా యేసు ప్రభువు యొక్క జన్మదినము. యేసు ప్రభు యొక్క జన్మదినం పురస్కరించుకొని ఆయనను గుర్తించి, ఆయనను స్తుతించి, ఆయన ఆరాధించుట. క్రిస్మస్ పునస్కరించుకొని లేఖనముల ప్రకారంగా జ్ఞానులు, గొర్రెల కాపరులు ఆయనను కనుగొని స్తుతించి ఆరాధించి ఆయనకు బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకగా సమర్పించిరి. క్రిస్మస్ అంటే సర్వలోకమునకు సంతోషకరమైన శుభవర్తమానం. ఆ యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వం విడిచిపెట్టి సమస్త మానవాళి కొరకు ఆయన తను తాను తగ్గించుకొని తను రక్షకునుగా, విమోచకుడుగా తను తాను కనపరుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మము సమస్త మానవాళికి సంతోషకరమైన విషయాలను విశదపరుస్తుంది. ఆయన తన ప్రేమను, తన దయను, తన కరుణా కటాక్షములను సమస్త మానవాళికి అందించి ఆయన చీకటిలో ఉన్నటువంటి వ్యక్తులను ఆయన వెలుగులోకి ప్రసాదించినటువంటి గొప్ప ఆదర్శనీయుడు. ఆయన జన్మదినము సందర్భంగా ఆకాశములో తార వెలిసి అంధకారములో ఉన్నటువంటి ప్రజలకు వెలుగును ప్రసాదించి నిత్యమైన నూతనమైన జీవాన్ని ఆయన అనుగ్రహించాడు. ఆయన చూపించిన ప్రేమ, కరుణ, దయ మనం పొందిన వారిగా ఉండి ఆయన చూపించిన ప్రేమను అనేకులకు పంచి ఉంచుటయే నిజమైన క్రిస్మస్.
మన తెలుగు రాష్ట్రాలను గమనిస్తే తొలకరిచ్చిన తరువాత వేసిన తొలి పంట వరి ఆదాయం చేతికి వస్తుంది. దాంతో పల్లెవాసులకు కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది. బట్టలు, ఇతర వస్తువులని ఈ పండుగల సందర్భంగా కొంటారు. అందువల్లనేమో కానీ డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తూ వ్యాపారస్తులు ముందుకొస్తుంటారు. నేటికి 4 దశాబ్దాలకు పూర్వం నా చిన్నతనంలో మా గ్రామంలో క్రిస్మస్ సీజన్లో ఒకరోజు రాత్రి చిన్న తెర మీద కరుణామయుడు సినిమా వేసేవాళ్ళు. దానిని చూడ్డానికి మతాలకు అతీతంగా ఊరు ఊరంతా వచ్చి వరుసగా కూర్చునేవారు. సినిమా చూస్తున్నంతసేపు యేసు ప్రభు పాత్రలో ఉన్న విజయ్ చందర్కు నమస్కరిస్తుండేవారు.
కదిలింది కరుణ రథం, సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే.
కదిలింది కరుణరథం అంటూ పాట మొదలవగానే, యేసు సిలువ మోయడం ప్రారంభించగానే ప్రేక్షకులంతా పెద్దగా ఏడ్చేస్తుండేవారు. అంతేనా? తెల్లవారి పగలు పనులకు వెళ్ళినప్పుడు కూడా రాత్రి చూసిన సినిమా కథను చెప్పుకుంటుండేవారు, సైతానును తిట్టుకుంటుండేవారు. నేను కూడా అందరికంటే ముందు వరుసలో కూర్చొని ఆ సినిమాను ఎన్నిసార్లు చూశానో. మన తెలుగు ప్రాంతంలో దాదాపు డిసెంబర్ ప్రారంభం నుండే క్రిస్మస్ కూడికలు, వేడుకలు మొదలవుతాయి. అన్ని వర్గాల చర్చిలలోనూ ఆనందం తాండవిస్తుంది. వారి మధ్య వ్యత్యాసాలు ఎన్నున్నా అంతిమంగా ప్రభువు సేవలోని పరమార్థం ప్రసంగాల రూపంలో ప్రస్ఫుటమవుతుంది. పల్లె పట్నం అనే తేడా లేకుండా ప్రతి చర్చిలోనూ ప్రార్థనలు హోరెత్తుతాయి. ఆ కరుణామయుడి సినిమా చూస్తున్నప్పుడు, నా స్నేహితులు ఈ పండుగను జరుపుకుంటున్నప్పుడు, ఈ ప్రార్థనలను పరిశీలించినప్పుడు నాకు కొన్ని సందేహాలు వచ్చాయి. నా హిందూ మతం పట్లే సరైన అవగాహన లేని నాకు సాటి మతం సంగతుల గురించి సందేహాలు ఉండడం సహజమే కదా. ఈ సందేహాలను క్రైస్తవం గురించి తెలిసిన నా మిత్రులను అడిగి తెలుసుకొని నాలాగే తెలియని వాళ్ళకు చెబుదామనిపించి ఈ ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటిది హల్లెలూయా. పాస్టర్ గారు ప్రసంగిస్తూ మధ్య మధ్యలో హల్లెలూయా అని అంటుంటారు. దీనికి శ్రోతలు కూడా వంత పలుకుతారు. ఈ సందేహానికి నా మిత్రుడు మరియు గణితోపాధ్యాయుడు అయిన మైమాకర్ గారు ఇచ్చే ఈ సమాధానం మీరు వినండి.
హల్లెలూయా అనే పదాన్ని ఎందుకు వాడుతుంటారు మీకు తెలుసా? బైబిల్లో చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1-2 వచనాల్లో ఒక ప్రత్యేకమైన సందర్భంలో ప్రభువుని స్తుతించుడి అనే మాట ఉపయోగించడం జరిగింది. ప్రభువుని స్తుతించడం అనే మాటకు పుట్నోట్లో హల్లెలూయా అనే పదం వాడబడింది, మరెక్కడా కనబడదు. ఈ యొక్క హల్లెలూయా అనే పదం తెలుగు పదం కాదు, అది హీబ్రూ పదము. తెలుగు పదాలను ఎడమవైపు నుంచి కుడివైపుకు చదువుతుంటాము, కానీ హీబ్రూ లాంగ్వేజ్ కుడివైపు నుంచి ఎడమవైపు చదువుతుంటారు. యహ్ హలల్ అంటే యెహోవా దేవుణ్ణి స్తుతించుడే అనే మాట వాడబడటం జరిగింది. ఇంగ్లీష్లో ప్రైజ్ the lord అంటారు. ఉదాహరణకు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకాన్ని పంపించాడన్నప్పుడు అప్పుడు మాత్రమే స్తుతించాలి. యూద కవి ఐజక్ బెనోరి ఏమన్నాడంటే, దేవుడు లోకముని ఎంత ప్రేమించాడంటే మానవులంతా కవులైపోతే, చెట్లన్నీ కలములైతే, సముద్రంలో నీరంతా ఆ యొక్క కలములోని సిర అయితే, ఆకాశమంతా కాగితమైతే, దేవుని ప్రేమను రాసుకుంటూ పోతే ఏ ఒక్కరూ సరిపోరంటూ గొప్పగా వర్ణించడం జరిగింది. అంత ఉన్నతమైన ప్రేమతో ప్రేమించాడు కాబట్టి అప్పుడు మాత్రమే దేవుని యొక్క మహా ప్రేమను బట్టి, ప్రేమ స్వరూపం ఆ దేవుని బట్టి హల్లెలూయా అనే పదం వాడాలి. కాబట్టి దేవుని యొక్క నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకుండా మనం చూసుకోవాలి.
రెండవది ఆమెన్. ఈ మాటను ప్రసంగాంతంలో పలుకుతారు. ఈ మాటతో ఆ ప్రసంగం ముగిసిందని కూడా చెప్పొచ్చు. మరి ఇలా ఎందుకంటారో నా సహోపాధ్యాయులు మిత్రులు అయిన జాన్ కాంతారావు గారి మాటల్లో వినండి.
మనం దేవునికి చేసే ప్రార్థనలో ఏదైతే జరగాలని కోరుకుంటూ దేవుణ్ణి వేడుకుంటామో అవన్నీ జరగాలని కోరుకుంటూ ప్రతి ప్రార్థనలో మనం దేవుణ్ణి వేడుకుంటాం. ఆ ప్రార్థన చివర ఆమెన్ అంటాం. అంటే ఆమెన్ అంటే ఏంటంటే మనం అడిగినవన్నీ జరగాలని కోరుకుంటూ చెప్పే పదమే ఆమెన్. ఆమెన్ అనగా అట్లగునుగాక, అట్లాగే జరుగునుగాక అని అర్థము.
ముచ్చటగా మూడవ సందేహం ఏమిటంటే, క్రిస్మస్ రోజు క్రైస్తవులు తమ ఇళ్లను తమ శక్తి మేరకు అలంకరించుకుంటారు. కానీ ప్రతి క్రైస్తవుని ఇంటి ముందు మాత్రం తప్పకుండా ఒక నక్షత్రం వేళ్లాడుతుంది. ఇది ఎందుకబ్బా అనుకున్నా. నాలాగే తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న పుల్లారావు గారు ఏమంటున్నారో వినండి. ఇది వింటే మీకు ఆ ముచ్చట తెలుస్తుంది.
డిసెంబర్ నెల వచ్చిందంటే క్రైస్తవ లోకం ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి క్రైస్తవ ఇంటిపైన స్టార్ గుర్తుతోటి దేదీప్యమానమైనటువంటి వెలుగులు వెదజల్లుతూ ఉంటే ఎందుకు ఈ స్టార్ గుర్తు పెడతారని ఆలోచన చేస్తే, పారసీక దేశస్థులను తూర్పు దేశపు జ్ఞానులు అని బైబిల్ గ్రంథం నందు పిలువబడింది. వారు వారి యొక్క మత గ్రంథములో లోకరక్షకుడు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక వింత కనిపిస్తుంది, ఒక సూచన కనిపిస్తుందని వారు చదివి ఉన్నారు. కాబట్టి యేసు యెరూషలేములో పుట్టినప్పుడు ఆకాశములో ఆ నక్షత్రము ఉండుట చూసి దాదాపు 1600 కిలోమీటర్లు ప్రయాణం చేసి యెరూషలేముకు చేరుకొని యేసు ఉన్నటువంటి పశువుల పాక పైకి మరి నక్షత్రం వచ్చి ఆగేంత వరకు వారికి ముందుగా ఉండి నడిపించింది. కాబట్టి యేసును ఆ పశువుల పాకలో గైకొని సాంబ్రాణిని, బోళమును, బంగారమును కానుకగా ఇచ్చి తిరిగి ప్రయాణం అవుతారు.
కాబట్టి నేటి క్రైస్తవ సమాజము ప్రతి ఇంటిపైన స్టార్ గుర్తు పెట్టి యేసు మా ఇంట్లో ఉన్నాడు అని తెలియజేయటం, అనగా క్రియల ద్వారా సంతోషం ద్వారా మాతో ఉన్నాడని తెలియజెప్పడానికి గుర్తుగా ఈ స్టార్ గుర్తును పెడతారు.
ఇక మరొక సందేహం ఏమిటంటే క్రిస్మస్ తాత. ఈ క్రిస్మస్ తాత ఎవరు? ఆయన ఎందుకు అందరికీ బహుమతులు ఇస్తాడు? ఈ సాంప్రదాయం వెనుక కారణం ఏంటి? నాలాగే మీకు సందేహం గనక వస్తే ప్రియదర్శిని మేడం చెప్పే ఈ మాటలు విన్న తర్వాత ఆ సందేహం నివృత్తి అవుతుంది.
ఈ క్రిస్మస్ తాత గురించి ఏంటంటే, ఈ టర్కీ దేశంలో మైరా అని ఒక మేత్రసనానికి సెయింట్ నికోలస్ గారు బిషప్గా ఉండేవాళ్ళు. అతను ఏంటంటే బాగా ధనవంతుడు అనమాట. ఇతను పగలంతా ప్రేయర్స్ చేస్తా, తను బిషప్ కదా, ప్రేయర్స్ చేస్తా ప్రేయర్కి వచ్చిన వాళ్ళని మీరు జీసస్ని ఏమేమి అడగదలుచుకున్నారో, మీకు ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ రాసి ఒక బాక్స్లో వేయమనేవాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రాత్రి అవన్నీ చదివి వాళ్ళకి ఏం కావాలో కొని ఆ నైట్ ప్రతి ఇంటి ముందు ఆ గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసి వచ్చేవాడు. డబ్బులైతే కిటికీలోంచి ఇసిరేసేవాడు అనమాట. ఇట్లా పేదవాళ్ళకి తన సంపదనంతా దానం చేయాలనే ఉద్దేశం పెట్టుకున్నాడు. తర్వాత అది ఏంటంటే బైబిల్లో ఏదైనా దానం చేసేటప్పుడు కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు అనేది ఉంది. దాని ప్రకారంగా తను దానం చేసేటప్పుడు ఎవరికి తెలియకూడదని చెప్పి ఈ క్రిస్మస్ తాత వేషంలో రాత్రులు వెళ్ళి వీళ్ళకి గిఫ్ట్స్ ఇస్తూ ఉండేవాడు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తానే ఇప్పటికీ కూడా క్రిస్మస్ రోజున క్రిస్మస్ తాత వేషధారణలో వచ్చి పిల్లలందరికీ చాక్లెట్స్, కేక్స్, బిస్కెట్స్ ఇచ్చి వెళ్తుంటారు. గిఫ్ట్స్ కూడా ఇస్తాడు. ఎందుకంటే క్రిస్మస్ అంటే పండగ అంటే మన ఒక్కళ్ళమే ఆనందంగా ఉంటే సరిపోదు కదా, అందరూ సంతోషంగా ఉండాలి, ఉత్సాహంగా పండుగలో పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ క్రిస్మస్ తాత వస్తూ ఉంటాడు. ఈ క్రిస్మస్ తాత వస్తున్నాడంటే ఇక మనకు తెలియదేముంది, అంత పిల్లలంతా కోలాహలంగా అతని వెంట తిరుగుతూ క్రిస్మస్ వాతావరణాన్ని కలిగిస్తారు.
ఇక ప్రస్తుతానికి చివరి సందేహం క్రిస్మస్ ట్రీ. ఈ క్రిస్మస్ ట్రీ గురించి, దీని పుట్టుపూర్వోత్తరాల గురించి నా మిత్రుడు వినోద్ అందిస్తున్న ఈ వివరణను వినండి.
క్రిస్మస్ ట్రీ అనేది ఎట్లా ఉంటుంది? ఒక శంకు ఆకారంలో ఉన్నటువంటి ఎవర్ గ్రీన్ ట్రీగా దీన్ని మనం చెప్పుకుంటూ ఉంటాము. ఇది ఈ ట్రీ ఆకులు అనేది ఎప్పటికీ కూడా రాలవు. దాని వలన ఈ ట్రీని అనంతమైన జీవితానికి చిహ్నంగా చూస్తారు క్రైస్తవులు. క్రైస్తవులు యేసుక్రీస్తు ద్వారా ప్రపంచానికి అనంతమైనటువంటి జీవితం వచ్చింది అని విశ్వసిస్తారు. దానికి చిహ్నంగానే ఈ ట్రీని ఉపయోగిస్తూ ఉంటారు.
చెట్టుని ఆనందానికి, పచ్చదనానికి, సిరి సంపదలకు చిహ్నంగా ఉంటామని ప్రపంచంలోని అన్ని నాగరికతలు గుర్తించాయి. ఈ క్రమంలోనే మనకి అది క్రిస్మస్ అలంకరణలో భాగమైంది. పైగా చెట్టుకి ఇవ్వటమే తప్ప తీసుకోవటం అనేది తెలియదు. అందుకే ఇవ్వడము, ప్రేమించడము, క్షమించడము ప్రధాన అంశాలుగా ఉన్న క్రిస్మస్ పండుగ రోజున క్రిస్మస్ చెట్టుతో అలంకరించుకోవటం అనేటువంటిది క్రైస్తవులు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. అందుకోసమనే ఈ చెట్టుని చాలా అందంగా అలంకరించుకొని పండగ రోజున హ్యాపీగా ఉంటారు. ఇది నాకు తెలిసినటువంటి విషయం. Thank you, thank you very much.
విన్నారుగా, ప్రతి మతానికి కొన్ని సాంప్రదాయాలుంటాయి, వాటి వెనుక కొన్ని కారణాలుంటాయి. అవి తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు. అంత సమయం లేకపోతే అవి ఏవో మంచి కోసమే ఉన్నాయని భావించవచ్చు. అంతేగాని అసలేం తెలుసుకోకుండానే మనం ఒకరిని ఒకరు అపార్థం చేసుకోవద్దు. ఏ మతమైనా మానవాళికి మేలు చేయడానికే పుట్టిందని ప్రగాఢంగా విశ్వసిద్దాం.
ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త క్రైస్తవ సోదర సోదరీమణులారా, మీరు యేసు వద్దకు చేరండి, ప్రభువును స్తుతించండి, అత్యంత వైభవంగా పండుగను జరుపుకోండి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అన్న జీసస్ బాటన నడవండి. ఆమేన్. <laughs> అదేనండి, అట్లే అగుగాక. మీ అందరికీ మరోసారి నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి? మీ Krishnarjun Rangapuri.